Hi friends, welcome to G square. ఒక ఐడియా జీవితాన్నే మార్చేస్తుంది అనే క్యాప్షన్ వినే ఉంటారు. అలా ఒక ఫోటోషూట్ నటుడు M.S నారాయణ గారి కెరీర్లో గుర్తుండిపోయే పాత్రలను ఇచ్చింది. అలా వచ్చినవే ఒక సాల్మన్ రాజు, ఒక బొక్కా వెంకట్రావు. యూట్యూబ్లో ఈ సీన్స్ కనిపిస్తే నూటికి తొంభై తొమ్మిది మంది స్కిప్ చేయకుండా చూస్తారంటే అతిశయోక్తి కాదు. అసలు ఈ పాత్రలు క్రియేట్ చేయడం వెనుక స్ఫూర్తి ఏంటి, దాన్ని శ్రీను వైట్ల గారు ఎలా సినిమాలో వాడుకున్నారో మీకు తెలుసా? ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. శ్రీను వైట్ల గారి దర్శకత్వంలో సొంతం మూవీ షూటింగ్ కులు మనాలిలో జరుగుతుంది. ఒక పక్క షూటింగ్ జరుగుతుంటే మరోవైపు గుర్తుగా ఉంటాయని M.S నారాయణ గారు మంచులో ఫోటోలు దిగుతున్నారట. ఆయన మామూలుగా ఫోజులు ఇవ్వకుండా వివిధ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ దిగుతుండడం దూరం నుంచి శ్రీను వైట్ల గారు చూశారు. అప్పటికప్పుడు ఆ ఫోటోషూట్ సీన్నే చిత్రీకరించి సినిమాల్లో పెట్టేశారట. అది ఎంతటి వినోదాన్ని పంచిందో అందరికీ తెలుసు. ఆ తర్వాత దుబాయ్ సీను చేస్తున్న సమయంలోనూ శ్రీను వైట్ల గారికి ఈ ఫోటోషూట్ గుర్తుకు రావడంతో సాల్మన్ రాజు పాత్రను క్రియేట్ చేసి సినిమా సెట్లో దర్శకుడికి కూడా సజెషన్స్ ఇచ్చే హీరోగా ఎంఎస్ గారు నవ్వులు పూయిస్తారు. ఇక మహేష్ బాబు గారి దూకుడు సినిమాలో M.S నారాయణ గారి సీన్స్, ఆ పాత్రల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. హీరో కావాలనుకునే బొక్కా వెంకట్రావు పాత్రలో ఆయన నటన కడుపుబ్బ నవ్విస్తుంది. సినిమాలో ఎంఎస్ గారి పాత్రను ఎలా డిజైన్ చేయాలా అని ఆలోచిస్తున్న సమయంలో శ్రీను వైట్ల గారికి మళ్ళీ ఆ ఫోటోషూట్ ఐడియా వచ్చింది. అలా హీరో కావాలన్న కల కలగానే మిగిలిపోయిన వ్యక్తిగా ఆ పాత్రను క్రియేట్ చేశారు. అంతేకాదు, వివిధ హీరోలను అనుకరిస్తూ ఆయనతో చేయించిన మీమ్ వీడియో థియేటర్లలో విపరీతంగా నవ్వులు పంచింది. ఈ ఐడియా చెప్పినప్పుడు మహేష్ బాబు గారు పది పదిహేను నిమిషాలు ఆపకుండా నవ్వుతూనే ఉన్నారట. ఆ రోజు సొంతం షూటింగ్ సందర్భంగా M.S నారాయణ గారు అలా ఫోటోలు దిగకుండా ఉండి ఉంటే ఈ పాత్రలు వచ్చేవి కావని శ్రీను వైట్ల గారు ఓ సందర్భంలో పంచుకున్నారు. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి M.S నారాయణ గారి యాక్టింగ్ కామెడీ సీన్స్ అంటే ఇష్టం? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.